హీరోలకి హిట్స్, ఫ్లాప్స్ చాలా సాధారణం. ఒక్కోసారి ఫ్లాప్ వస్తే డీలా పడిపోతారు, హిట్ వస్తే ఆనందపడతారు. కానీ ఒక హీరో మాత్రం గత పదమూడేళ్లుగా క్రమంగా ఫ్లాప్స్ నే చూడటం విశేషమే. ఆ హీరో ఎవరో కాదు, కోలీవుడ్ స్టార్ హీరో సూర్య. తమిళంలో స్టార్ హీరోల లిస్ట్ లో అజిత్, విజయ్ ముందుండేవారు. కానీ నటన పరంగా వచ్చిన గుర్తింపు మాత్రం వీళ్లకన్నా ఎక్కువగా సూర్యకి వచ్చింది. నందా సినిమా ద్వారా మంచి పేరు తెచ్చుకున్న సూర్య గజిని, కాక్కా కాక్కా, సింగం, సెవెన్ ఆమ్ అరివు లాంటి సూపర్ హిట్లతో స్టార్ స్థాయికి చేరుకున్నారు. సూర్య నటించిన గజిని తమిళ సినీ ఇండస్ట్రీకి ఓ మైలురాయి. ఆ తర్వాత సింగం కూడా భారీ హిట్ అయింది. కానీ రెండు వేల పదమూడులో వచ్చిన సింగం టూ, తెలుగులో యముడు టూ తర్వాత నుంచి మాత్రం సూర్యకి సరైన హిట్ పడలేదన్నది వాస్తవం. ఇటీవల భారీ అంచనాల మధ్య వచ్చిన కంగువా కూడా అభిమానులను నిరాశపరిచింది. అయితే థియేటర్లలో ఫెయిల్ అయినా కూడా ఓటీటీలో మాత్రం సూర్యకి మంచి క్రేజ్ ఉంది. ఆకాశమే నీ హద్దురా, జై భీమ్ లాంటి సినిమాలతో డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో సూర్య సూపర్ హిట్స్ కొట్టాడు. కానీ వెండితెర మీద మాత్రం సూర్య ఫామ్ లో లేరన్నది స్పష్టమవుతోంది. ఇప్పుడంతా అభిమానుల దృష్టి ఆయన నెక్స్ట్ సినిమాలపైనే ఉంది. ఈసారైనా సూర్య గట్టిగా రీ ఎంట్రీ ఇవ్వగలడా, లేదా మళ్ళీ అదే విధంగా నిరుత్సాహపరుస్తాడా అనేది చూడాలి.